Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అఖండ టూకి సంబంధించి బాలయ్య ఫ్యాన్స్కి బిగ్ షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఏంటి ఏమనుకునే తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అఖండ టూ సినిమాకి సంబంధించి ఈ టిక్కెట్ల పెంపు అంటే ధరల పెంపుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చేసింది. అయితే ఎల్లుండి ఈ సినిమా రిలీజ్ కానుండగా అంటే రేపు రాత్రి ఎనిమిది గంటలు ఏదైతే ప్రీమియర్ షో ఉందో ఆ టికెట్ల రేట్లు కనుక చూసినట్లయితే ఆరు వందల రూపాయలుగా నిర్ధారించింది. అంటే ఈ నెల పన్నెండు నుంచి పద్నాలుగో తేదీ వరకు కూడా మల్టీప్లెక్స్లో వంద రూపాయల చొప్పున, సింగిల్ స్క్రీన్లో అయితే యాభై రూపాయల చొప్పున కూడా టికెట్ల రేట్లు పెంచుకోవచ్చని కూడా పేర్కొంది. కాగా ఇక్కడ అఖండ టూ టికెట్ల రేట్లు పెంపుకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చింది. ఇది ఒక రకంగా సినిమా కోసం ఎదురు చూస్తున్నటువంటి అభిమానులకు శుభవార్త అయినప్పటికి కూడా ఈ టికెట్ల రేట్లు పెంపు ఏదైతే ఉన్నదో కొంత ఒక రకంగా షాక్ అని చెప్పుకోవచ్చు. మీరు నిజంగా టికెట్లు ఇలా రేట్లు పెంచడం సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు, కరెక్టా కాదా అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే కొంతమంది సామాజిక మాధ్యమాల్లో అందుకే ఇలా టికెట్ల రేట్లు పెంచుతున్నారు కాబట్టి ఇలా ఐబొమ్మ లేదా ఇతర మూవీ రూల్స్ లాంటి వాటిలో కూడా సినిమాలు చూసుకోవచ్చు, అందుకే అటువంటి అవసరం అనేసి కూడా ఐబొమ్మ రవికి కూడా చాలామంది ఇటువంటి సందర్భాలు కూడా వాళ్ళు ఆ ఐబొమ్మ రవికి మద్దతు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.